ఛావా తెలుగులో ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయింది. ఈ మూవీ రివ్యూ ఎలా ఉందంటే సినిమా ఎక్సలెంట్ భయ్యా. ఇందులో NTR గారి VOICE OVER పడింటే మాత్రం ఇంకా డబల్కి డబల్ బ్లాక్ బస్టర్ అయ్యేది, ట్రిపుల్ బ్లాక్ బస్టర్ అయ్యేది. సో చాలామంది వాయిస్ నచ్చక సినిమాని ఎఫెక్ట్ చేపిస్తున్నారు తప్పితే సినిమా మాత్రం యాప్స్లోటి ఒక విజన్ అంటే ఖచ్చితంగా ఒక లోకంలోకి వెళ్ళిపోతాం. సో ఛత్రపతి సంభాజీ గురించి చాలా వరకు అయితే ఇంత మంచిగా చూపించిన సినిమా తెలుగులో వాయిస్ ఓవర్ని NTR అన్న ఇచ్చింటే మాత్రం ఈ సీన్స్కి ఆ సీన్కి ఈ వాయిస్కి ఒక రేంజ్లో ఎలివేషన్స్ పడేటివి. బట్ కానీ NTR అన్న వాయిస్ పడకపోవడంతో ఈ సినిమాకి చాలా వరకు అయితే మైనస్ అని చెప్పాలి. సో పడింటే మాత్రం చాలా వరకు is great అని చెప్పొచ్చు. సో బట్ కానీ ఛావా మూవీని మీరు ఏ హీరో VOICE OVER ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. NTR గారి వాయిసా, లేకపోతే రామ్ చరణ్ గారిదా, ఇంకా పవన్ కళ్యాణ్ గారిదా, మహేష్ బాబు గారిదా, ఇంకా లేకపోతే సూపర్ స్టార్ తెలుసు కదా రజనీకాంత్ గారిదా, ఇలా చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు కదా. సో చాలామంది అయితే ఉన్నారు పెద్ద పెద్ద హీరోలు. సో వాళ్ళలో మీరు ఏ హీరో VOICE OVER పడితే బాగుంటుంది అని అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలుగులో ఛావా చూసారా, VOICE OVER ఎవరిది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఇంకా ఛావా మూవీ చూసారు కదా, రేటింగ్ చేయండి తెలుగులో ఎలా ఉందో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.